Welcome to Agmarks. ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో పంటల మార్కెట్ ధరలు సోనా మసూరి వరి సోనా మసూరికి సంబంధించి మార్కెట్ నంద్యాల మార్కెట్లో క్వింటాల్ ధర రెండు వేల రెండు వందల రూపాయలు పలుకుతుంటే వరి ట్రిపుల్ ఫైవ్ రకానికి సంబంధించి నంద్యాల మార్కెట్లో రెండు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయల క్వింటాల్ అవుతుంది. ఇక వరి బీబీటీ రకానికి సంబంధించి నంద్యాల మార్కెట్లో క్వింటాల్ రెండు వేల మూడు వందల రూపాయల ధర పలుకుతుంటే వరి సోనా తిరువూరు మార్కెట్లో రెండు వేల ఆరు వందల యాభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి ఎంటీయు ఒక వెయ్యి ఒకటి రకానికి సంబంధించి మంగళగిరి మార్కెట్లో ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. వరి ఎంటీయు వెయ్యి పది మంగళగిరి మార్కెట్లో రెండు వేల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే వరి బీబీటీ రకానికి సంబంధించి ఒంగోలు మార్కెట్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వరి బీబీటీ అనంతపూర్ మార్కెట్లో రెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల క్వింటాల్ ఉంటే వరి ఎంటీయు వెయ్యి పది మచిలీపట్నం మార్కెట్లో రెండు వేల ఇరవై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. వరి ట్రిపుల్ ఫైవ్ రకం నెల్లూరు మార్కెట్లో రెండు వేల రెండు వందల యాభై రూపాయల క్వింటాల్ అవుతుంది. వరి బీబీటీ రకము నెల్లూరు మార్కెట్లో రెండు వేల మూడు వందల పదిహేను రూపాయల క్వింటాల్ ఉంటే సాధారణ వరి నెల్లూరు మార్కెట్లో ఒక వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయల క్వింటాల్ అవుతుంది. వరి సోనా మసూరి నెల్లూరు మార్కెట్లో రెండు వేల మూడు వందల ఇరవై రూపాయల క్వింటాల్ ఉంటే వరి స్వర్ణ సంబంధించి నెల్లూరు మార్కెట్లో రెండు వేల ముప్పై ఆరు రూపాయల క్వింటాల్ అవుతుంది. వరి ఎంటీయు వెయ్యి ఒకటి రకము గూడూరు మార్కెట్లో ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంటే వరి ఎంటీయు వెయ్యి పది రకము గూడూరు మార్కెట్లో ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై రూపాయల క్వింటాల్ ఉంది. వరి ఎంటీయు వెయ్యి ఒకటి రకము పెద్దాపురం మార్కెట్లో రెండు వేల మూడు వందల పది రూపాయల క్వింటాల్ ఉంటే వరి బీబీటీ కాకినాడ మార్కెట్లో రెండు వేల మూడు వందల నలభై ఆరు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక మొక్కజొన్న ఆత్మకూరు మార్కెట్లో క్వింటాల్ రెండు వేల ఒక వంద అరవై రూపాయలు ఉంటే మొక్కజొన్న నందికొట్కూరు మార్కెట్లో రెండు వేల అరవై ఆరు రూపాయల క్వింటాల్ అవుతుంది. ఇక మొక్కజొన్న కర్నూలు మార్కెట్లో రెండు వేల ఒక వంద ఎనభై ఏడు రూపాయల క్వింటాల్ ఉంటే అదే మొక్కజొన్న నంద్యాల మార్కెట్లో రెండు వేల డెబ్బై నాలుగు రూపాయల క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక మొక్కజొన్న గుంటూరు మార్కెట్లో రెండు వేల ఒక వంద డెబ్బై రూపాయల క్వింటాల్ ఉంటే మొక్కజొన్న అదే మొక్కజొన్న తాడేపల్లి మార్కెట్ విషయానికి వస్తే రెండు వేల ఒక వంద ఇరవై ఏడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక మంగళగిరి మార్కెట్లో అదే మొక్కజొన్న రెండు వేల ఎనభై రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక విజయవాడ మార్కెట్లో మొక్కజొన్న క్వింటాల్ రెండు వేల ఒక వంద పద్దెనిమిది రూపాయలు ఉంటే నూజివీడు మార్కెట్లో మొక్కజొన్న రెండు వేల తొంభై రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక తుక్కులూరు మార్కెట్లో రెండు వేల రెండు వందల రూపాయల క్వింటాల్ ఉంటే తెనాలి మార్కెట్లో రెండు వేల ఒక వంద నలభై రూపాయలు ఉంది. ఏలూరు మార్కెట్లో మొక్కజొన్న రెండు వేల ఒక వంద ఎనభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక అవనిగడ్డ మార్కెట్లో మొక్కజొన్న రెండు వేల డెబ్బై మూడు రూపాయల క్వింటాల్ ఉంటే జంగారెడ్డిగూడెం మార్కెట్లో రెండు వేల ఒక వంద ముప్పై రూపాయలు ఉంది. ఇక మచిలీపట్నం మార్కెట్లో మొక్కజొన్న క్వింటాల్ రెండు వేల ఒక వంద రూపాయలు ఉంటే రాజమండ్రి మార్కెట్లో రెండు వేల ఒక వంద అరవై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక విజయనగరం మార్కెట్లో రెండు వేల ఒక వంద ఇరవై ఒకటి రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక మొక్కజొన్న బొబ్బిలిలో మార్కెట్లో చూసుకుంటే కనుక రెండు వేల ఒక వంద నలభై ఎనిమిది రూపాయల క్వింటాల్ ఉంటే శ్రీకాకుళం మార్కెట్లో అదే మొక్కజొన్న క్వింటాల్ రెండు వేల ఒక వంద ముప్పై రూపాయలు ఉంది. ఇక జొన్న విషయం మాట్లాడుకుంటే ఆలగడ్డ మార్కెట్లో జొన్న రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే నంద్యాల మార్కెట్లో అదే జొన్న మూడు వేల ఒక వంద రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక గుంటూరు మార్కెట్లో రెండు వేల తొమ్మిది వందల రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంటే అనంతపురం మార్కెట్లో జొన్న మూడు వేల రెండు వందల రూపాయల క్వింటాల్ అయితే పలుకుతుంది. ఇక రాగులను చూసుకుంటే కనుక నంద్యాల మార్కెట్లో రాగులు క్వింటాలు మూడు వేల రూపాయలు ఉంటే అవే రాగులు కర్నూలు మార్కెట్లో రెండు వేల తొమ్మిది వందల రూపాయలకు క్వింటాల్ దొరుకుతుంది. ఇక కొర్రలు కర్నూలు మార్కెట్లో ఒక వెయ్యి ఆరు వందల పన్నెండు రూపాయల క్వింటాల్ ఉంటే పత్తి ఏమో మాచర్ల మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక అదే పత్తి శ్రీశైలం మార్కెట్లో ఆరు వేల మూడు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంటే గురజాల మార్కెట్లో ఏడు వేల అరవై ఏడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కొత్తపల్లి మార్కెట్లో పత్తి క్వింటాల్ ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు ఉంటే పగిడ్యాల మార్కెట్లో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక దాచేపల్లి మార్కెట్లో పత్తి ఏడు వేల యాభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక ఆత్మకూరు మార్కెట్లో ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంటే నందికొట్కూరు మార్కెట్లో పత్తి ఏడు వేల తొంభై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కారంపూడి మార్కెట్లో ఆరు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ఉంటే కర్నూలు మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల నలభై రెండు రూపాయలు ఉంది. కల్లూరు మార్కెట్లో పత్తి ఏడు వేల ఒక వంద డెబ్బై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక పిడుగురాళ్ళ మార్కెట్లో ఆరు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయల క్వింటాల్ ఉంటే జగ్గయ్యపేట మార్కెట్లో ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక మంత్రాలయం మార్కెట్లో ఆరు వేల ఎనిమిది వందల రూపాయల క్వింటాల్ ఉంటే నకిరేకల్ మార్కెట్లో ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక అచ్చంపేట మార్కెట్లో ఆరు వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయల మార్క్ ఉంది. ఇక నెక్స్ట్ హలహర్వి మార్కెట్లో చూసుకుంటే కనుక పత్తి ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయల క్వింటా ఉంటే వినుకొండ మార్కెట్లో ఏడు వేల ఒక వంద అరవై ఏడు రూపాయలు ఉంది. గోనెగండ్లలో ఆరు వేల ఏడు వందల ముప్పై ఒకటి రూపాయల క్వింటాల్ ఉంది. ఇక ఎమ్మిగనూరులో అదే పత్తి ఏడు వేల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంటే నందిగామలో ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక వెల్దుర్తిలో పత్తి ఏడు వేల అరవై ఏడు రూపాయల క్వింటాల్ ఉంటే కోస్గిలో ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది. నంద్యాలలో పత్తి క్వింటాల్ ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంటే కృష్ణగిరి మార్కెట్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై మూడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక సత్తెనపల్లి మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంటే పెద్ద కడబూరు మార్కెట్లో ఆరు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఇక నూజండ్లలో పత్తి క్వింటాల్ ఆరు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు ఉంటే నర్సరావుపేటలో ఏడు వేల ఒక వంద యాభై రూపాయల క్వింటాల్ ఉంది. అమరావతిలో ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక కంచికచెర్లలో ఆరు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు నడుస్తుంటే దేవనకొండ మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కౌతాలం మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ఉంది. ఇక ఆదోని మార్కెట్లో ఏడు వేల ఒక వంద ఎనభై ఒకటి రూపాయల క్వింటాల్ నడుస్తుంటే సిరివెల్లలో ఆరు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక గిద్దలూరులో పత్తి ఆరు వేల ఐదు వందల ముప్పై రెండు రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక నాదెండ్లలో ఆరు వేల తొమ్మిది వందల రూపాయలు క్వింటాల్ పత్తి నడుస్తుంటే తిరువూరులో ఆరు వేల మూడు వందల డెబ్బై రూపాయల క్వింటాల్ ఉంది. ఎడ్లపాడులో ఆరు వేల మూడు వందల ఎనభై రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక ఆస్పరిలో ఆరు వేల ఏడు వందల నలభై రూపాయలు క్వింటాల్ పత్తి ఉంటే రుద్రవరంలో అదే పత్తి క్వింటాల్ ఆరు వేల ఏడు వందల నలభై రూపాయలకు దొరుకుతుంది. ఇక పత్తి కోయలకుంట్లలో ఏడు వేల యాభై మూడు రూపాయల క్వింటాల్ ఉంటే తాడికొండలో ఆరు వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక జీ కొండూరులో ఆరు వేల నాలుగు వందల అరవై రూపాయలు క్వింటాల్ ఉంటే పత్తికొండలో ఆరు వేల మూడు వందల రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక మైలవరంలో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంటే గుంటూరు మార్కెట్లో పత్తి ఆరు వేల ఐదు వందల నలభై రూపాయల క్వింటాల్ ఉంది. తాడేపల్లిలో ఆరు వేల ఆరు వందల రూపాయల క్వింటాల్ ఉంటే మంగళగిరిలో ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక నూజివీడులో పత్తి ఆరు వేల ఆరు వందల ముప్పై ఒకటి రూపాయల క్వింటాల్ ఉంటే తెనాలిలో ఏడు వేల ఒక వంద ఇరవై మూడు రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక గుంతకల్ మార్కెట్లో ఏడు వేల రెండు వందల అరవై రూపాయల క్వింటాల్ ఉంటే ఒంగోలులో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక పామిడిలో అదే పత్తి ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక కందుకూరులో ఆరు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ధర ఉంటే అనంతపురంలో ఏడు వేల ముప్పై రెండు రూపాయలు క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక కదిరిలో ఏడు వేల అరవై ఏడు రూపాయలు క్వింటాల్ ధర ఉంటే పుట్టపర్తిలో ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయల క్వింటాల్ ఉంది. నెల్లూరులో పత్తి ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు క్వింటాల్ పలుకుతుంటే అనపర్తిలో ఆరు వేల ఏడు వందల ఇరవై మూడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక గోరంట్లలో అదే పత్తి ఆరు వేల ఎనిమిది వందల అరవై మూడు రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక ఆవాలు నంద్యాలలో ఐదు వేల నాలుగు వందల రూపాయల క్వింటాల్ ఉంటే సోయాబీన్ అనంతపూర్లో మూడు వేల ఏడు వందల యాభై రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక వేరుశనగ కర్నూలు మార్కెట్లో ఐదు వేల ఆరు వందల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే వేరుశనగ ఎమ్మిగనూరులో ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయల క్వింటాల్ పలుకుతుంది. అదే వేరుశనగ ఆదోని మార్కెట్లో ఐదు వేల తొమ్మిది వందల రూపాయల క్వింటాల్ ఉంటే అనంతపురం మార్కెట్లో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కడపలో మార్కెట్లో చూసుకుంటే కనుక ఐదు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ఉంటే ఆముదం కర్నూలు మార్కెట్లో ఐదు వేల ఎనిమిది వందల అరవై ఐదు రూపాయలు ఉంటే అదే ఆముదం ఆదోని మార్కెట్లో ఐదు వేల నాలుగు వందల ఎనభై రెండు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కందులు కర్నూలు మార్కెట్లో ఆరు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ఉంటే అవే కందులు ఆదోని మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఇక కందులు నంద్యాల మార్కెట్లో ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయల క్వింటాల్ ఉంటే శనగలు ఆత్మకూరు మార్కెట్లో నాలుగు వేల ఆరు వందల రూపాయల క్వింటాల్ ఉంది. అవే శనగలు నందికొట్కూరు మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే శనగలు కర్నూలు మార్కెట్లో నాలుగు వేల ఏడు వందల రూపాయలు ఉన్నాయి. ఇక శనగలు దేశీ రకానికి సంబంధించి కర్నూలు మార్కెట్లో నాలుగు వేల మూడు వందల పది రూపాయలు ఉంటే శనగలు వినుకొండ మార్కెట్లో నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక శనగలు నంద్యాల మార్కెట్లో క్వింటాల్ నాలుగు వేల నాలుగు వందల అరవై రూపాయల ధర పలుకుతుంటే ఆదోని మార్కెట్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల క్వింటాల్ అవుతుంది. ఇక విజయవాడ మార్కెట్లో నాలుగు వేల ఆరు వందల నలభై రూపాయల క్వింటాల్ అయితే ఉంది. ఇక అనంతపురం మార్కెట్లో శనగలు క్వింటాల్ నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు ఉంటే మార్తూరు మార్కెట్లో నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఇక పెసరలు గుంటూరు మార్కెట్లో ఆరు వేల ఆరు వందల రూపాయల క్వింటాల్ ఉంటే మినుములు ఆత్మకూరు మార్కెట్లో ఆరు వేల ఏడు వందల నలభై మూడు రూపాయల క్వింటాల్ ఉంది. అవే మినుములు నందికొట్కూరు మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల ముప్పై రూపాయల క్వింటాల్ దొరుకుతుంది. ఇక మినుములు కర్నూలు మార్కెట్లో క్వింటాల్ ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు ఉంటే నంద్యాల మార్కెట్లో ఆరు వేల నాలుగు వందల యాభై మూడు రూపాయల క్వింటాల్ ఉంది. ఇక అవే మినుములు పిడుగురాళ్ల మార్కెట్లో ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే చిలకలూరిపేట మార్కెట్లో ఆరు వేల మూడు వందల డెబ్బై రూపాయల క్వింటాల్ ఉంది. కోయలకుంట్లలో ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక మంగళగిరి మార్కెట్లో మినుములు క్వింటాల్ ఆరు వేల ఆరు వందల ముప్పై నాలుగు రూపాయలు ఉంటే విజయవాడ మార్కెట్లో ఆరు వేల ఏడు వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఉయ్యూరు మార్కెట్లో ఆరు వేల ఐదు వందల ముప్పై నాలుగు రూపాయల క్వింటాల్ ఉంటే మినుములు గుడివాడ మార్కెట్లో ఆరు వేల ఏడు వందలు క్వింటాల్ పలుకుతుంది. ఇక ఏలూరులో మినుములు క్వింటాల్ ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది. ఇక మచిలీపట్నం మార్కెట్లో మినుములు క్వింటాల్ ఆరు వేల ఆరు వందల రూపాయల ధర పలుకుతుంటే నెల్లూరులో ఆరు వేల నాలుగు వందల రూపాయల క్వింటాల్ ఉంది. ఇక శృంగవరపు కోటలో ఆరు వేల ఆరు వందల డెబ్బై రూపాయల మినుములు ఉంటే బొబ్బిలిలో ఆరు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు రూపాయలు ఉన్నాయి. రణస్థలంలో ఆరు వేల ఆరు వందల యాభై రూపాయల క్వింటాల్ ధర పలుకుతుంది. ఇక దేశీ ఎండుమిర్చి కర్నూలు మార్కెట్లో నాలుగు వేల రెండు వందల ఇరవై ఒకటి రూపాయల క్వింటాల్ ఉంటే ఎండుమిర్చి కర్నూలు మార్కెట్లో నాలుగు వేల రెండు వందల ఇరవై ఒకటి రూపాయలు అయితే ఉంది. ఎండుమిర్చి ఎల్సీఏ మూడు వందల ముప్పై నాలుగు రకానికి సంబంధించి గుంటూరు మార్కెట్లో పదివేల ఆరు వందల రూపాయలు క్వింటాల్ ఉంటే ఎండుమిర్చి తేజ రకానికి సంబంధించి గుంటూరులో పన్నెండు వేల ఆరు వందల రూపాయలు క్వింటాల్ అయితే ఉంది. ఎండుమిర్చి ఇందం ఐదు రకానికి సంబంధించి గుంటూరు మార్కెట్లో క్వింటాల్ తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఉంది. ఇక పసుపు దుగ్గిరాల మార్కెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంటే పసుపు కర్నూలు మార్కెట్లో ఎనిమిది వేల మూడు వందల రూపాయలు క్వింటాల్ అవుతుంది. పసుపు కొమ్ములు కడప మార్కెట్లో తొమ్మిది వేల యాభై రూపాయల క్వింటాల్ ఉంటే అదే పసుపు కొమ్ము దుగ్గిరాల మార్కెట్లో తొమ్మిది వేల మూడు వందల రూపాయలు ఉంది. ఇక పసుపు కడప మార్కెట్లో ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు క్వింటాల్ ధర అయితే పలుకుతుంది. ఇవి ఈ వారము టోటల్గా సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని పంటల మార్కెట్ ధరల వివరాలు. మరిన్ని ధరల వివరాల కోసం చూస్తూనే ఉండండి Agmarks.